Hi everyone, welcome back to our channel. నేను మీ Bhavana Vankayalapati. ఈరోజు లైనింగ్ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ full video చూద్దాం. ఈ వీడియో వచ్చేసి ఈ బ్లౌజ్ మెజర్మెంట్ వచ్చేసి 36 ఇంచెస్ అండి, నడుం లూజ్ వచ్చేసి. సో నేను 9 ఇంచెస్ పెట్టి 3 ఇంచెస్ ఖర్చు పెట్టాను. ఇక్కడేం 16 ఇంచెస్ పొడవు, 15 ఇంచెస్ ఉంది, 1 ఇంచ్ యాడ్ చేసి 16 పెట్టాను. ఇక్కడ వచ్చేసి నెక్ లెంత్ 2.5 ఇంచెస్, షోల్డర్ లెంత్ 3 ఇంచెస్. ఏ బ్లౌజ్కైనా ఇంతే మెజర్ చేస్తాము. ఆర్మ్ డౌన్ కూడా 6 ఇంచెస్ తీసుకుంటే సరిపోతుంది, 38 వరకు కూడా మెజర్మెంట్. సో నేను ఇక్కడ ఏదైతే మెజర్మెంట్ తీసుకున్నానో ఒక లైన్ డ్రా చేశాను. బ్యాక్ నెక్ వచ్చేసి 5.5 ఇంచెస్, 5.5 ఇంచెస్ దగ్గర కింద నుండి మార్కింగ్ అయితే పెట్టేశాను. పై వైపున నెక్ లెంత్ ఎంతైతే 2.5 తీసుకున్నామో మనం కింద వైపున కూడా 2.5 ఇంచెస్ తీసుకొని ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ ఏదైతే అది రౌండ్ అయితే రౌండ్, స్క్వేర్ అయితే స్క్వేర్ మనం డ్రా చేసుకోవాలి. ఆర్మ్ డౌన్ కూడా అదేవిధంగా రౌండ్ అనేది తీసేసి మనం ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 blouses at a time cut చేస్తున్నానండి. సేమ్ మెజర్మెంట్ కాబట్టి ఒక్కసారి కట్ చేస్తున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ అనేది కటింగ్ అయిపోయింది. ఫ్రంట్ నెక్ కటింగ్ కోసం బ్యాక్ పార్ట్ని తీసుకొని యాజ్ టీజ్గా సేమ్ మనం యాజ్ టీజ్గా పెట్టుకోవాలి క్లాత్ని. ఒక 3.5 ఇంచెస్ వరకు ఫోల్డ్ చేసుకొని అదే క్లాత్ని సేమ్ మెజర్మెంట్ డ్రా చేసుకుందాం. ఇది మనం సేమ్ ఫ్రంట్ నెక్ అంతా కూడా సేమ్ మెజర్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ మనం ఇప్పుడు మెజర్ చేయాల్సింది 7 ఇంచెస్. సో నేను 7 ఇంచెస్ అనేది పైన ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి కింది వైపున 7 ఇంచెస్ డ్రా చేస్తాను. మార్కింగ్ అనేది పెట్టాను చూసారా. ఇక్కడ మార్కింగ్ దగ్గర నుంచి కూడా 2.5 ఇంచెస్ అనేది ఉండాలి. ఇక్కడ 4.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నుంచి రౌండ్ కర్వ్ అనేది తీస్తున్నాను. బ్లౌజ్ క్రాస్గా తీసుకుంటేనే మనకి బ్లౌజ్ అనేది నీట్గా వస్తుంది. రెండు టక్స్కి 2.25 ఇంచెస్, 2.75 ఇంచెస్ దగ్గర రెండు టక్స్ అనేది ఇచ్చేసాను. ఇక్కడ నెక్ వచ్చేసి రౌండ్ కాకుండా స్క్వేర్ పెట్టమన్నారు. సో స్క్వేర్ నెక్ అనేది డ్రా చేశాను. ఆర్మ్ డౌన్ కూడా పావించులో తీసాను ఆర్మ్ దగ్గర. ఫ్రంట్ నెక్ ఆర్మ్ డౌన్ తీస్తేనే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా నీట్గా వస్తుంది, ముడతలు రాకుండా. సేమ్ ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో ఆ విధంగా కట్ చేసుకుని టక్స్ కూడా పెట్టేసుకున్నాం. ఇప్పుడు హ్యాండ్ పొడవు వచ్చేసి 7 ఇంచెస్ తీసుకున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. ఇప్పుడు ఆర్మ్ హోల్ అనేది 9 ఇంచెస్. సో నేను ఈ విధంగా డ్రా చేశాను. డ్రా చేసిన విధంగా కట్ చేశాను. ఇప్పుడు చంక లోతు కూడా తీయాలి. ఇది ఒక హాఫ్ ఇంచ్ తీస్తే సరిపోతుంది. ఈ విధంగా హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందాం. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ తీసుకొని మన మెజర్మెంట్ ఎంత ఉందో అంత దానికి కొంచెం ఖర్చు 3 ఇంచెస్ యాడ్ పెట్టుకొని 3 ఇంచెస్ నుంచి మనం ఆర్మ్ క్రాస్ బెల్ట్ డౌన్ అనేది తీసుకొని కట్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్ బెల్ట్ ఎప్పుడు అలా ఉండాలి. ఇప్పుడు లైనింగ్ పార్ట్ని పై పార్ట్ మీద వేసి యాజ్ టీజ్గా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కట్ చేసుకోవాలి. నేను ఫస్ట్ ఇక్కడ హ్యాండ్ కట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుంటాను. బ్యాక్ పార్ట్ కూడా పై వైపున లైనింగ్ పెట్టుకొని మనం క్లాత్ అంతా నీట్గా సర్దుకొని ఒక పావు ఇంచు హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఉంచుకొని కట్ చేసుకోవాలి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసినప్పుడు కొంచెం అటు ఇటుగా అయినా కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి క్లాత్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఫ్రంట్ నెక్ అదే సేమ్ అదే విధంగా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కట్ చేస్తున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి మన లైనింగ్ క్రాస్ తీసుకోవాలి, కానీ మెయిన్ పార్ట్ క్రాస్ తీసుకునే పని లేదండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ కూడా సేమ్ అదే విధంగా ఎంతైతే ఉందో అవి కట్ చేసుకున్నాను. ఈ విధంగా అన్ని పార్ట్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని మనకి అడుగు వైపున మెయిన్ క్లాత్, పై వైపున లైనింగ్ వేసుకొని నీట్గా ఒక హాఫ్ ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ తోటి నెక్ లైన్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ అనేది స్టార్ట్ చేయాలి. ఒక పావు ఇంచ్ అనేది కరెక్ట్గా ఉంటేనే స్టిచ్చింగ్ మనకి ఫినిషింగ్ నీట్గా వస్తుందండి. ఇలా నెక్ పార్ట్ అంతా కూడా రౌండ్గా స్టిచ్ చేసుకొని నీట్గా మన హ్యాండ్ తోటి జరుపుకుంటూ క్లాత్ని షోల్డర్ దగ్గర నుంచి ఇలా ఒక హ్యాండ్తో పట్టుకొని నీట్గా క్లాత్ స్టిచ్చింగ్ అనేది వేయాలి. అంతా కూడా మళ్ళీ ఒక పావు ఇంచు గ్యాప్ తోటి వేస్తేనే నీట్గా బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ వస్తుంది. బిగినర్స్ ఎవరైనా కూడా ఈ టిప్ ఫాలో అవుతే ఒక పావు ఇంచు గ్యాప్ కంపల్సరీ ఉంచుకోవాలి. ఖర్చు ఉంచుకొని మనం వేసుకుంటేనే మన స్టిచ్చింగ్ అవుట్ఫిట్ అనేది కరెక్ట్గా వస్తుంది, ప్లస్ నీట్గా కూడా ఉంటుంది. ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా మొత్తం క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ బెల్ట్ వేస్తాం కదా, నడుము దగ్గర బెల్ట్ వేయడానికి ఒక 1 ఇంచ్ క్లాత్ అనేది లైనింగ్లోంచి నేను ఇలా కట్ చేస్తున్నాను. 1 ఇంచ్ గ్యాప్ వెడల్పు ఉండేలాగా క్లాత్ తీసుకొని ఇలా యాడ్ చేసి బెల్ట్ అనేది వేస్తున్నాను బ్యాక్ సైడ్.
అడుగు వైపున నా క్లాత్, పై వైపున లైనింగ్ క్లాత్ పెట్టుకొని ఒక స్టిచ్ అయితే పావించి గ్యాప్ తోటి ఇలా వేసుకోవాలి. తర్వాత మళ్ళీ డబుల్ స్టిచ్ వేసుకుంటే మనకి నీట్గా ఫినిషింగ్ అనేది కూడా నీట్గా ఉంటుంది ఇలా పై వైపున వేసుకుంటే. ఇప్పుడు టక్స్ పెట్టుకోవాలి. ఇవి కూడా హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి 2.5 ఇంచెస్ పొడవుతోటి వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఎవరికైనా ఏ బ్లౌజ్కైనా కూడా సెట్ అవుతుంది. ఎగ్జాక్ట్ మిడిల్ నుంచి ఈక్వల్గా ఉండేలాగా టక్స్ అనేది తీసుకొని వేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. ఇలా 2 లేయర్స్ తీసుకున్నాం కదా, దీన్ని డివైడ్ చేసి ఫస్ట్ వన్ సైడ్ కుట్టుకోవాలి. సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా అయితే యాడ్ చేసాము నెక్ దగ్గర నుంచి, దీన్ని కూడా అలానే నెక్ వైపు నుండి పావు ఇంచు గ్యాప్ తోటి ఇలా యాడ్ చేసుకోవాలి. ఎక్కడ ముడతలు రాకుండా నీట్గా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకోవాలి స్లోగా. బిగినర్స్ అయినా కూడా ఈజీగా లైనింగ్ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవచ్చు. ఎవరి బ్లౌజ్ వాళ్ళు అనేది చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ ఎలా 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 అని ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు సేమ్ ఇదే విధంగా ఇంకొక సైడ్ హుక్స్ కాజా పట్టే వైపు క్లాత్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఎదురు బదురు వస్తున్నాయా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని అయితే యాడ్ చేస్తున్నాను. లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని యాడ్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా నీట్గా ముడతలు రాకుండా క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అయితే వేయాలి. ఈ విధంగా మొత్తం అంతా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది కట్ చేసేసుకోవాలి నీట్గా. బిగినర్స్ ఎవరైనా కూడా ఫ్రంట్ పార్ట్ టక్స్ నేను ఇప్పుడు చెప్తున్న విధంగా వేస్తే నీట్గా పఫ్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం 2.5 ఇంచెస్ దగ్గర మార్కింగ్ పెట్టుకున్న దగ్గర ఈ లాంగ్ మెయిన్ టగ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఉక్సులు పట్టి దగ్గర నుండి ఈ రెండు టగ్స్ అనేది మెయిన్, ఇవి రెండింటిని పట్టుకొని ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి టగ్ అనేది వేసుకోవాలి. ఇలా మూడు ఈక్వల్గా ఉంటే మనకి బుట్ట అనేది నీట్గా వస్తుంది. బ్లౌజ్ స్టిచ్చింగ్ తర్వాత కూడా నీట్గా ఉంటుంది మనకి. మెయిన్ టగ్ వేసుకున్న తర్వాత ఇలా కాజా పట్టి దగ్గర నుంచి కూడా సేమ్ మిడిల్ నుండి టగ్ అనేది పావించ్ గ్యాప్లో 2.5 ఇంచెస్ పొడవుతోటి వేసుకోవచ్చు, లేదా 1.5 ఇంచ్ పొడవుతోనైనా వేసుకోవచ్చు. మెయిన్ టగ్ ఇది రెండు కూడా సేమ్ ఈక్వల్గా ఉంటే ఆటోమేటిక్గా ఆర్మ్ హోల్ దగ్గర నుంచి టగ్ అనేది మనకి కనిపిస్తూనే ఉంటుంది. ఈ విధంగా నీట్గా రెండు ఎదురు ఒకసారి చెక్ చేసుకొని పొడవు ఉందా లేదా అనేది అలా నీట్గా వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ అనేది ఇక్కడ ఒక లేయరే వచ్చిందండి క్లాత్, సో నేను వేరే క్లాత్ని యాడ్ చేశాను. ఈ విధంగా యాడ్ చేసుకొని క్రాస్ బెల్ట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా స్టిచ్ చేస్తూ ఉంటారు ఎవరి స్టైల్లో వాళ్ళు. కానీ నేను ఇక్కడ లోడింగ్ వేయాలి, సో లోడింగ్ వేద్దాం అనుకున్నాను. అందుకోసం అని చెప్పేసి లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్కి యాడ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసాను. ఇలా 2 పీసెస్ అనేది 2 సైడ్స్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. మనం ఎప్పుడైనా క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఎక్స్ట్రా వేరే లైనింగ్తో యాడ్ చేసి వేసుకోవచ్చు. లోపల వైపునే ఉంటుంది కాబట్టి క్లాత్ అనేది దగ్గరగా ఉన్న క్లాత్ వేసుకుంటే నీట్గా ఉంటుంది. ఈ విధంగా లైనింగ్ మన మెయిన్ బ్లౌజ్ క్లాత్ని పైన పెట్టుకొని క్రాస్ బెల్ట్ని లోపల వచ్చేలాగా వన్ సైడ్ ఇలా స్టిచ్ వేసాను, డబుల్ స్టిచ్ వేసేసాను. ఇప్పుడు లోడింగ్ చేద్దాం. షోల్డర్ దగ్గర నుంచి మొత్తం బ్లౌజ్ అంతా కూడా రోల్ చేసుకొని ఈ విధంగా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. ఆ ఎడ్జ్ ఈ ఎడ్జ్ పట్టుకొని బ్లౌజ్ అంతా లోపలికి అనుకుంటూ స్టిచ్ అనేది వేయాలి, లేకపోతే బ్లౌజ్ మీద స్టిచ్ అనేది పడిపోతుంది, రివర్స్ తిప్పడానికి కష్టమవుతుంది. ఇలా రివర్స్ చేసుకోవాలి బ్లౌజ్ అంతా కూడా. ఇప్పుడు ఆ లోపల వైపున మనకి ఎక్స్ట్రా క్లాత్ అనేది కనిపించకుండా నీట్గా ఉంటుంది బ్లౌజ్. స్టిచ్చింగ్ ఎంత నీట్గా వస్తే మనకి ఫిట్టింగ్ కూడా అంత కరెక్ట్గా నీట్గా ఉంటుంది, వేసుకున్న తర్వాత కూడా బాగుంటుంది బ్లౌజ్. ఈ విధంగా ఇంకొక సైడ్ కాజా పట్టే వైపు కూడా మనం క్రాస్ బెల్ట్ అనేది వేసేద్దాం. ఈ విధంగా వేసి డబుల్ స్టిచ్ అనేది వేసిన తర్వాత మళ్ళీ రోల్ చేసి ఇంకొక స్టిచ్ అనేది వేద్దాం. మీతో పాటు నా స్టూడెంట్ కూడా చూస్తుందండి స్టిచ్చింగ్. తనకి క్రాస్ బెల్ట్ లోడింగ్ రాదు, సో తనకి చెప్పుకుంటూ వేస్తున్నాను. ఈ విధంగా వేసి ఇలా చేస్తే బ్లౌజెస్ నీట్గా ఉంటాయి, ఎడ్జెస్లో కూడా నీట్గా కనిపిస్తుంది, ఫినిషింగ్ అంతా కూడా బాగుంటుంది. మనం స్టార్టింగ్ నుంచే నీట్గా స్టిచ్ చేయడం అలవాటు చేసుకుంటే ఆటోమేటిక్గా అది అలవాటు అయిపోతుంది. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి కోసం నేను క్లాత్ తీసుకున్నాను. 1.5 మీటర్ గ్యాప్ తోటి క్లాత్ అయితే తీసుకున్నాను. కాజా పట్టి కోసం పై వైపున క్లాత్ కూడా తీసుకుంటాం కదా, అది కూడా తీసుకొని ఒకవైపు ఫోల్డ్ చేసి ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేశాను. ఇప్పుడు కాజా పట్టి లెఫ్ట్ సైడ్ వేస్తాం కదా, ఇలా పై వైపున ఈ క్లాత్ని ఉంచేసి స్టిచ్ అనేది వేసుకోవాలి.
ఇప్పుడు లోపల వైపుకి ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ అనేది మనం వేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఖర్చు అంతా లోపలికి పోయేలాగా ఒక స్టిచ్ అనేది నీట్గా వేసుకొని ఇలా మిడిల్లో ఒక లైన్ అనేది వేసుకుంటే ఆ లైన్లో మనం కాజాలు అనేది వేయడానికి స్ట్రైట్గా వస్తాయి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు హుక్స్ పట్టి కూడా సేమ్ రెండు మడతల మీద తీసుకొని క్లాత్ని కొంచెం ఇలా పై వైపున పెట్టి కుట్టు వేసుకొని లోపల వైపుకి మొత్తం క్లోజ్డ్గా తిప్పేసేయాలి. ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు హుక్స్ పట్టి కాజా పట్టి ఈక్వల్గా ఉన్నాయా లేవా అని ఒకసారి చెక్ చేసుకొని మనం ఇప్పుడు షోల్డర్ జాయిన్ చేయాలి కాబట్టి ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాలండి. అంటే ఇక్కడ 7 ఇంచెస్ కదా, నేను ఇక్కడ చెక్ చేసాను, కరెక్ట్గా 7 ఉంది. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలేసాం కదా, ఆ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది జాయిన్ చేస్తున్నాను. ఇక్కడ ఈ విధంగా జాయిన్ చేసుకొని డబుల్ స్టిచ్ అయితే వేసాను. ఇప్పుడు హ్యాండ్స్, ఇక్కడ హ్యాండ్స్కి వచ్చేసి ఆర్మ్ రౌండ్ 9 ఇంచెస్ ఉండడం వల్ల ఎక్స్ట్రా క్లాత్ అనేది వేయాల్సి వస్తుంది. సో నేను ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేయడం కోసం ఎక్స్ట్రా క్లాత్ అనేది కట్ చేశాను. ఈ విధంగా 4 లేయర్స్ కట్ చేసి తీసుకున్నాను. హ్యాండ్కి 2 సైడ్స్ కూడా ఇలా జాయిన్ చేయాలి. లైనింగ్ బ్లౌజ్ ఈజీగా విత్ పైపింగ్ తోటి వేసుకోవచ్చు. మీకు ఇంకొక వీడియోలో పైపింగ్ ఎలా నీట్గా వేసుకోవాలి, క్రాస్ బెల్ట్ లోడింగ్ డిఫరెన్సెస్ ఏంటి అనేది ఇంకొక వీడియోలో చూపిస్తాను, చేస్తాను ఇంకొక వీడియో. చాలా డేస్ అయిపోయిందని చెప్పేసి లైనింగ్ బ్లౌజ్ చూపిద్దాం డీటెయిల్డ్గా అని చేశానండి ఈ వీడియో. అలాగే పై క్లాత్కి కూడా క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ మెయిన్ క్లాత్ని అడుగు వైపున, లైనింగ్ని పై వైపున పెట్టుకొని నీట్గా జాయింట్ అనేది ఈ విధంగా 2 హ్యాండ్స్ వేసుకోవాలి. ఇలా నీట్గా వేసుకుంటే మనకి బ్లౌజ్ వేసుకున్న తర్వాత అయినా నీట్గా ముడతలు రాకుండా నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేద్దాం. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి మన హ్యాండ్ ఇలా వన్ సైడ్ పెట్టి జాయింట్ అనేది వేసేస్తున్నాం. ఈ విధంగా హాఫ్ ఇంచ్ గ్యాప్లో షోల్డర్ దగ్గర నుంచి స్టిచ్ అనేది మనం హ్యాండ్ ఎలా ఉందో అలాగా కర్వ్ ఎలా ఉందో అలా తిప్పుకుంటూ స్టిచ్ అనేది హాఫ్ ఇంచ్ గ్యాప్లో ఈక్వల్గా వేసుకుంటూ రావాలి. అప్పుడే నీట్గా వస్తుంది హ్యాండ్ జాయింట్ కూడా. ఇప్పుడు డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. కంపల్సరీ డబల్ స్టిచ్ ఎక్కడ ఏ కుట్టు వేసినా కూడా డబల్ స్టిచ్ వేయాల్సిందే అండి, వేయాలి. అప్పుడే మనకి బ్లౌజ్ నీట్గా వస్తుంది. ఈ విధంగా 2 హ్యాండ్స్ జాయిన్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ నడుము 36 ఇంచెస్ కదా, సో నేను 18 ఇంచెస్ బ్యాక్ పార్ట్ పెట్టుకున్నాను. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి 8 ఇంచెస్. అంటే మనం 36 ఇంచెస్ని బై 4 చేస్తే ఎంత వస్తుందో మెజర్మెంట్, ఆ మెజర్మెంట్ని ఇక్కడ నేను తీసుకున్నాను. ఇప్పుడు హ్యాండ్స్ పొడవు అంతా కూడా చెక్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంత తీసుకుందాం. ఇక్కడ వచ్చి 7 ఇంచెస్ పెట్టాను, 14 ఉంది. ఆర్మ్ డౌన్ వచ్చేసి 9 ఇంచెస్. సో 9 ఇంచెస్ దగ్గర నేను మార్కింగ్ అనేది పెట్టాను. ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు మనం కాజా పట్టి వైపు అను బ్యాక్ నెక్ 16 ఇంచెస్ పెట్టాం కదా, అక్కడ వరకు మార్క్ చేశాను కదా, ఆ మార్కింగ్ మీదనే స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు 16 ఇంచ్ బ్యాక్ పార్ట్ వైపు మనం మొత్తం టోటల్ లూజ్ వచ్చేసి 36 ఇంచెస్ అండి బ్లౌజ్. దాన్ని బై 4 చేసి front part half half, back part half అనేది తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఎవరి మెజర్మెంట్ 32 అయినా 34 అయినా మెయిన్ మనకి బ్లౌజ్లో నడుము ఎంత ఉంది, హ్యాండ్ షోల్డర్ పొడవు ఎంత ఉంది, లూజ్ ఎంత ఉంది అనేది, ఆర్మ్ డౌన్ ఎంత ఉంది అనేది ఎగ్జాక్ట్గా తీసుకుంటే ఈ 5-6 మెజర్మెంట్స్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేయొచ్చు. ఇప్పుడు నేను పైపింగ్ వేస్తున్నాను. మీకు క్లియర్గా పైపింగ్ ఎలా వేయాలి, ఏ టైప్స్ ఆఫ్ పైపింగ్ అన్నీ కూడా నీట్గా ఇంకొక వీడియోలో చూపిస్తానండి. సో ఈ లాంగ్ అయిపోతుంది కాబట్టి వీడియో నేను జస్ట్ వేసేది మాత్రమే చూపిస్తున్నాను. ఇలా ఒక 1 ఇంచ్ క్లాత్ తీసుకొని వన్ సైడ్ కుట్టుకున్న తర్వాత బ్లౌజ్కి ఈ విధంగా వన్ సైడ్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసి నీట్గా క్లాత్ అనేది లోపల వైపు వెళ్ళేలాగా చూసుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ ఉంటుంది కదా, నేనైతే 12 నెంబర్ పైపింగ్ థ్రెడ్ అనేది యూస్ చేస్తానండి. అదైతే నీట్గా వస్తుంది, సరిపడా లెంత్ లావులో కూడా థ్రెడ్ అనేది ఉంటుంది. మనం పైపింగ్ వేసినా కూడా నీట్గా కనిపిస్తుంది ఆ థ్రెడ్ యూస్ చేస్తే. మీరు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉన్నా తీసుకోవాలి అనుకున్న 12 నెంబర్ థ్రెడ్ అనేది తీసుకోండి, బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు నేను పైపింగ్ థ్రెడ్ని లోపల వైపున పెట్టుకొని ఎగ్జాక్ట్గా ఆ మిడిల్లో స్టిచ్ వచ్చేలాగా చూసుకొని పైపింగ్ అనేది వేస్తున్నాను. ఇలా నీట్గా స్లోగా ఆ థ్రెడ్ అనేది లోపలికి వైపు వెళ్ళేలాగా చూసుకొని క్లాత్ని నీట్గా అడ్జస్ట్ చేసుకొని మిడిల్లోనే స్టిచ్ వచ్చేలాగా చూసుకుంటూ స్టిచ్ అనేది వేయాలి నీట్గా. అప్పుడే మనకి పైపింగ్ అంతా కూడా ఈక్వల్గా వస్తుంది, లేదంటే నీట్గా రాదు. బిగినర్స్ అయితే ఒక 2-3 టైమ్స్ మనం వేసామంటే వచ్చేస్తుంది ఈజీగా. నేనైతే ఈ విధంగా పైపింగ్ అయితే ఒక టైప్ ఆఫ్లో ఈ టైప్ ఆఫ్లో వేస్తాను, 3-4 టైప్ ఆఫ్స్లో వేస్తాను. నార్మల్గా అయినా లోడింగ్ కూడా వేయచ్చు పైపింగ్. ఈ విధంగా నీట్గా థ్రెడ్ని జరుపుకుంటూ సేమ్ వచ్చేలాగా చూసుకుంటూ పైపింగ్ వేయాలి. మనం క్లాత్.